డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. సిపిఐ జిల్లా మహాసభలను జయప్రదం చేయాలని సిపిఐ జిల్లా కార్యదర్శి ఎంఎల్ నారాయణ పిలుపునిచ్చారు. శనివారం సిపిఐ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో నారాయణ మాట్లాడుతూ, సిపిఐ జిల్లా మహాసభలు దర్శిలో జూన్ 21, 22, 23 తేదీల్లో జరుగుతాయని ఆయన అన్నారు. జిల్లా మహాసభలకు ముందుగా అన్ని గ్రామాల్లో శాఖ మహాసభలు, మండల మహాసభలు, నియోజకవర్గ స్థాయి మహాసభలు జరుగుతాయని ఆయన అన్నారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి నారాయణ మాట్లాడుతూ, వెలుగొండ ప్రాజెక్టు సాధన కోసం సిపిఐ ఎంత పోరాటం చేసిందో ప్రజలందరికీ తెలుసని ఆయన అన్నారు. ప్రభుత్వాలు మారుతున్న వెలుగొండ ప్రాజెక్టు పూర్తి కావడం లేదని ఆయన విమర్శించారు. వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేసే వరకు పోరాటాలు నిర్వహించాలని ఆయన పిలుపునిచ్చారు. విలేకరుల సమావేశంలో సిపిఐ జిల్లా నాయకులు రవీంద్రబాబు, సయ్యద్ యాసిన్, పట్టణ
17వ మహాసభలు జూన్ 21, 22, 23 తేదీల్లో దర్శిలో జరుగుతాయి. ఈ దర్శిలో జరిగే మహాసభలకు ముందుగా మొత్తం జిల్లాలో ఉండే మండల శాఖ, మండల మహాసభలన్నీ పూర్తి చేసుకుని జిల్లా మహాసభలకు వెళ్ళబోతాము. అన్ని చోట్ల మండల, నియోజకవర్గ మహాసభలు జరుగుతూ ఉన్నాయి. పోతే ప్రకాశం జిల్లాకు సంబంధించి ఈ మహాసభలు జరుగుతున్న నేపథ్యంలో ప్రకాశం జిల్లాకు సంబంధించి ముఖ్యంగా వెలుగొండ ప్రాజెక్టు ఈ జిల్లా పశ్చిమ ప్రాంత వరప్రదాయం. ఈ జిల్లాకి తాగునీరు, సాగునీరు అందించడానికి ఏకైక లక్ష్య మార్గం కృష్ణా జలాలు ప్రకాశం జిల్లాకు తీసుకురావడం. అది వెలుగొండ ద్వారానే సాధ్యమని చెప్పి సిపిఐ పోరాట ఫలితంగానే వెలుగొండ.